This is the budding light of hope and knowledge, the delight of Sri Prakash Educational Institutions, spreading academic brilliance in all directions.
అందరికీ నమస్తే. పుస్తక సమీక్షలో భాగంగా నేను చదివినటువంటి రెండవ పుస్తకం డాక్టర్ బోయి భీమన్న రచించినటువంటి పాలేరు నాటకం. బోయి భీమన్న గారు ఒక సాధారణ దళిత పేద కుటుంబంలో పుట్టినటువంటి రచయిత. వీరు అనేకమైనటువంటి వివక్షతలను ఎదుర్కొని ఒక అద్భుతమైనటువంటి సాహిత్యాన్ని అందించినటువంటి ఒక ప్రముఖ కవి. సమాజ అభివృద్ధి జరగాలి అని అంటే ఆ సమాజంలో నివసించేటటువంటి వ్యక్తుల మధ్య ఉండేటటువంటి వైషమ్యాలు, అలాగే విభేదాలు, ఈ వివక్షతలు ఎప్పుడైతే పోతాయో అప్పుడు మాత్రమే ఒక చక్కని సమాజాన్ని నిర్మించడం అనేది జరుగుతుంది అని పూర్తిగా నమ్మినటువంటి మహాకవి డాక్టర్ బోయి భీమన్న. వీరు ఈ పాలేరు అనేటటువంటి నాటకం రాసిన తర్వాత ఎంతోమంది పేద తల్లిదండ్రులు తమ యొక్క పిల్లలను చదివించుకోవడం ప్రారంభించారు అని అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఈ నాటకం ఎంతోమంది దళిత బడుగు వర్గాలకు చెందినటువంటి కుటుంబాలలో ఒక వెలుగును తీసుకొచ్చిందని మనం చెప్పుకోవచ్చు. నాటకంలోని పాత్రలు: వెంకన్న వెనుకబడిన కులానికి చెందిన వ్యక్తి, వనబాల అగ్రకులానికి చెందిన వనిత, కుబేరయ్య భూస్వామి, పుల్లయ్య వెంకన్న తండ్రి. ప్రధానంగా ఈ నాలుగు పాత్రల మధ్యలో ఈ నాటకం నడుస్తుంది. ఇక నాటక సారాంశాన్ని మనం ఒకసారి చూసినట్లయితే, సమాజంలో కులం వల్ల గౌరవం పొందుతున్న కుటుంబం నుండి వచ్చిన వనబాల, కులం వల్ల సమాజంలో అవమానాలకు గురవుతున్న వెంకన్న పరస్పరం ప్రేమించుకుంటారు. పాలేరుగా పనిచేయవలసిన వాడు అగ్రకులంగా గౌరవ మర్యాదలు పొందుతున్న అమ్మాయిని పెండ్లి చేసుకోవాలంటే ఎన్ని బాధలకు గురి కావలసి వస్తుందో అన్నిటినీ అగ్రకుల భూస్వామి కుబేరయ్య వల్ల పాలేరు వెంకన్న ఎదుర్కొంటాడు.
చివరికి ఉపకారి మాస్టర్ సహాయంతో చదువుకొని వెంకటేశ్వరరావుగా గౌరవం పొంది డిప్యూటీ కలెక్టర్గా ఉన్నతోద్యోగం సాధిస్తాడు. ఉద్యోగిగా తన గ్రామానికే వచ్చి భూస్వాముల దురాగతాలను చట్టబద్ధంగా అడ్డుకుంటాడు. అస్పృశ్యతను పాటించే వాళ్ళని, ప్రోత్సహించే వాళ్ళని నిరోధిస్తాడు. ప్రజాస్వామ్యబద్ధంగా దళితులు తమ హక్కుల్ని సాధించుకోవాలనే అంబేద్కర్ ఆశయాన్ని రచయిత ఈ నాటకం ద్వారా ప్రేరేపించారు. సమాజంలోని వాళ్ళంతా చెడ్డవాళ్లే కాదని మంచివాళ్ళు ఉంటారనేది భీమన్న సాహిత్యంలో కనిపించే ఒక విశిష్ట గుణం. ఈ పాలేరు నాటకంలో వనబాల కూడా అగ్రవర్ణానికి చెందిన కుటుంబం నుండే వచ్చిన సంకుచిత మూర్ఖ కులతత్వవాదులు లేని వాళ్ళు ఉంటారనే మరో పార్శ్వాన్ని కూడా చూపారు. వెంకన్న తండ్రి పుల్లయ్య తన తండ్రి బాటలోనే తాను పయనించి తన కొడుకుని పాలేరుతనానికి పంపుతాడు. అలాంటి సేవ చేయడానికే తాము జన్మించామనే భ్రమను కల్పించి కొన్ని తరాలుగా కర్మ సిద్ధాంతం పేరుతో దళితుల్ని అగ్రవర్ణ భూస్వాములు వంచించిన తీరుతెన్నులన్నీ ఈ నాటకం ద్వారా వివరించారు బోయే భీమన్న గారు. అంటే సమాజంలో ఉండేటటువంటి మంచి చెడులు, లేకపోతే వెనకబాటుతనానికి ప్రధాన కారణాలు, ఇంకా అందరూ కూడా ఇలాగే ఉండిపోతే దేశం ఏమైపోతుంది అంటే గాంధీ గారు చెప్పినట్లుగా ఒక గ్రామంలో ఉండేటటువంటి ప్రతి ఇల్లు ఎప్పుడైతే విద్యాగంధంతో గుబాళిస్తుందో అప్పుడు మాత్రమే దేశాభివృద్ధి జరుగుతుంది అని చెప్పినట్లుగా బడి ఈడు కలిగినటువంటి పిల్లలందరూ కూడా కర్మాగారాల్లోనూ లేకపోతే పరిశ్రమల్లోనూ లేదా పొలాల్లో పాలేర్లుగాను పనిచేస్తూ ఉండిపోతే ఆ దేశం ఎప్పటికీ అభివృద్ధి చెందదు. కాబట్టి ప్రతి ఒక్కరూ చదువుకొని విద్యావంతులు కావాలి అనేటటువంటి ప్రధాన ఉద్దేశంగా ఈ యొక్క నాటకాన్ని రాయడం జరిగింది. చాలా మంచి పుస్తకం, ప్రతి ఒక్కరూ చదవగలరని ఆశిస్తూ ఇంతసేపు ఈ పుస్తక సమీక్ష విన్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదములు.